ఏదైతే వెనకాల ఉన్న వ్యక్తులు వాళ్ళకి పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, మీకు దమ్ము ఉంటే నేరుగా పోరాటం నేర్చుకోండి, దొడ్డిదారి అవసరంలా. మీరేంటో మీ వ్యవహారాలేంటో పూర్తిగా తెలిసిన వ్యక్తిని నేను. నేను నాకున్న మనస్తత్వం, నేను ఎవరి జోలికి వెళ్ళే మనస్తత్వం కాదు. నా జోలికి వస్తే కూడా వదిలిపెట్టే మనస్తత్వం కూడా కాదు. అది చాలామంది తెలుసు. గుంటూరులో ఎప్పుడు లో ప్రొఫైలే మెయింటైన్ చేస్తా. కానీ ఇవాళ నా వ్యక్తిగత హననం చేస్తున్నారు కాబట్టి నేను ఎందుకు వదిలిపెట్టాలి మిమ్మల్ని? అందుకనే ఈ పత్రికాముఖంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నిన్న ఎస్పీ గారు కూడా కలిసి వాళ్ళకు కూడా ఇచ్చా. రాత్రి ఎస్పీ గారిని కలిసి ఆయన కూడా మేము కంప్లైంట్ ఇచ్చాను. పత్రికాముఖంగా వాళ్ళకి కూడా తెలియజేస్తా ఉన్నా, దొడ్డిదారు అవసరం లేదురా బాబు, నేరుగా రండి చూసుకుందాం. ఎన్ని ప్రయత్నాలు ఇట్లా దొడ్డి ప్రయత్నాలు చేస్తారంటే నేనంటే మీకు భయం, కానీ అందుకనే ఈ విధంగా దొడ్డిదారులు వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మాట్లాడాల్సిన ఉన్నాయి, ఒకరోజుతో పోయేది కాదు. కాబట్టి ఈ వ్యక్తులకి ఇలాంటి హితవు పలుకుతా ఉన్నా మానుకోండి. నేను కూడా మొదలు పెడితే మీరు ఎక్కడ ఉంటారు? కాబట్టి ఏదైనా సరే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, లీగల్గా కానీ చట్టబద్ధంగా ఏ రకాలు ఎన్ని రకాలుగా చేయాలో నాకు బాగా తెలుసు. నన్ను నిద్రలేపారు కదా, ఎస్ చూద్దాం. కాబట్టి ఎన్ని రకాలుగా మీరు దుష్ప్రయోగాలు చేసినా సరే నేను ఒకటే చెప్తా ఉన్నా, పొన్నూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ప్రజలకు బాగా తెలుసు. వాళ్ళు చాలామంది దుష్ప్రచారాలు చేశారు రకరకాలుగా ఎలక్షన్స్లో దుష్ప్రచారాలు చేశారు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. నాకు దేవుడి మీద నమ్మకం ఉంది బాగా. దేవుడే సరైన ట్రీట్మెంటు, సరైన కర్మ సిద్ధాంతం చూపిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇలాంటి పాప అమాయకమైన ఇలాంటి వ్యక్తుల్ని మీరు వెనకాలండి వాళ్ళ చేత చేపిస్తాం. వాళ్ళని ఏదైనా సరే నేను పత్రికాముఖంగా అందరిని అడుగుతున్నా, డాక్యుమెంటేషన్ చూసి చేస్తే పద్ధతిగా బాగుంటుంది. ఏదన్నా ఇదిగోండి మీకు ఏ లీగల్ రైట్ ఉంది, ఇదిగో ఇతను కబ్జా చేశాడు అంటున్నారు, మీ లీగల్ రైట్ ఏంటి? ఆ లీగల్ రైట్ చూడకుండా తప్పుదారి పట్టించి పేపర్లో పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసి వ్యక్తిగత హననం చేస్తా ఉన్నారు చూసారా, అది క్షమించరాని. కాబట్టి లేదండి మీరు థియేటర్ ఓనర్ ల్యాండ్ మీద, ఇదిగో ల్యాండ్ ఓనరు, నాకు ఎట్లా ఇస్తారు మీరు నోటీసు? నేను లీజ్ అవుట్ ముందు వరకే వాళ్ళు అయితే ఏదైతే క్లెయిమ్ చేశారో థియేటర్ వెనకాల సైటు నేనేదో ఆక్యుపై చేశాను అని ఏదైతే అడుగుతున్నారో ల్యాండ్ ఓనర్ మీద మాట్లాడుకోండి అన్న. ల్యాండ్ ఓనర్ మాట్లాడి నేను కొనుగోలు చేశానండి, రెండు వేల రెండు కొనుగోలు చేశాను, అది వాళ్ళ పని, నా నేను చెప్పాల్సిన అవసరం లేదు, దానికి సంబంధం లేదు నాకు. నాకు సంబంధించిన వరకు నేను మాట్లాడాను. కానీ మధ్యలో వాళ్ళని ఒకటే అడిగా, ఏదైతే ఈ క్లైమెంట్స్ ఉన్నారో వాళ్ళని ఒకటే అడిగా, ఏమైనా మీకు లీగల్ డాక్యుమెంట్స్ ఉంటే మీరు ఎందుకు కోర్టులో మీరు ల్యాండ్ ఓనర్స్ మీద ఎందుకు వేయలేదు అని అడిగా. ల్యాండ్ ఓనర్స్ ఏం చెప్పారు, రెండు వేల రెండులో కొనుగోలు చేశాం మేము, అంటే ఇరవై మూడు సంవత్సరాలైంది. మరి వీళ్ళకి లీగల్ వ్యాలిడిటీ ఉంటే ఎందుకు వాళ్ళ మీద దావా వేసి ఉండలేదు ఇప్పుడు వరకు కూడా? ఈ మాట ఎప్పుడు అడిగానంటే కమిషనర్ గారు అడిగారు, ఇది ఏమన్నా కోర్టులో ఉన్నదా అని అడిగారు. కోర్టులో లేదండి అన్నాడు టక్కని అతను, ఉప్పలపాటి మున్నయ్య అని అతను. సార్ ఇది నోట్ చేసుకోండి ఈ పాయింట్. మరి లేనప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? లేదు ఈ రోజైనా వాళ్ళు నేను కోరుతా ఉన్నా, మీకు వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే ఓనర్ మీద, ఆ ల్యాండ్ ఓనర్ మీద దావా వేసుకోండి. కానీ నన్ను లాగటం అనేది ఎంతవరకు సబబు? ఇప్పుడు వరకు ఓర్పు వహించాను, ఇప్పుడు వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబోతా ఉన్నాను. పక్కాగా పేపర్లు మీరే రాశారు, నోటీసులు ఉన్నాయి మున్సిపాలిటీ, అన్నీ క్లియర్గా ఇప్పుడు సివిల్ అండ్ లీగల్ చర్యలు వాళ్ళ మీద తీసుకోబోతా ఉన్నాను. డిఫర్మేషన్ కేసు కూడా వేస్తాను. వాళ్ళు ఎక్కడా కూడా వదిలిపెట్టే పరిస్థితి. ఎందుకు అంటే వాళ్ళ మీద ఇంత మాట్లాడుతున్నా అంటే వెనకాల ఉన్న శక్తులు. ఇవాళ రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళు వెనకాల కొంతమంది ఆడింగి వెధవలు నన్ను ఏం చేయలేక, నన్ను ఎక్కడా ఎదుర్కోలేక వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు రెండు వేల పదిహేనులో నేను మున్సిపాలిటీ ద్వారా తెలియజేశాను. మళ్ళీ ఈరోజు కొంతమంది వెనకాల పెట్టుకొని రాజకీయంగా ఏదో విధంగా బురదయ్యాలి, ఏదో విధంగా రాజకీయంలో ఇతను ముందుకు రాకూడదనే ఉద్దేశంతో వెనకాల ఉండి కొంతమంది నడిపిస్తూ ఉన్నారు. ఈ స్థలం విశేషం వచ్చినప్పుడు ఏదైతే రెండు వేల పదిహేనులో నేను కేకేఆర్ సాయి నివ్య అనే థియేటర్ కట్టడం జరిగింది. ఆ ల్యాండు లీజుగా తీసుకున్న land, registered lease. Registered lease కూడా అంటే మీకు చూపిస్తా ఉన్నాను. రెండు వేల పదమూడు జూలై పంతొమ్మిది రిజిస్టర్డ్ లీజ్ ద్వారా తీసుకొని దాని మీద థియేటర్ కట్టడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఈ కంప్లైంట్ తాలూకా గుమ్మడి రాజారావు అని అతను ఉన్నాడో అతను హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు ద్వారా కంప్లైంట్ మున్సిపాలిటీకి ఇవ్వటం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు నన్ను పిలిచారు, ల్యాండ్ ఓనర్స్ని పిలిచారు, గుమ్మడి రాజారావు గారిని పిలిచారు. హైకోర్టు ఏమిచ్చిందంటే మీరు వాళ్ళిద్దరు ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి నిర్ణయం మీరు తీసుకోగలరని హైకోర్టు ఇచ్చింది. మరి హైకోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రకారం నేను మీటింగ్కి వెళ్ళాను, ల్యాండ్ ఓనర్స్ వచ్చారు. కానీ ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో గుమ్మడి రాజారావు హాజరు కాల. హాజరు కాకపోవటమే కాదు, కనీసం వాయిదా అడగటం కానీ లేకపోతే నేను రాలేకపోతున్నానని కూడా తెలియచేయాలి. సో మున్సిపాలిటీ వాళ్ళు మా కాగితాలు, ఈ రిజిస్టర్డ్ ల్యాండ్స్ కానీ నా రిజిస్టర్డ్ లీజ్ డీడ్ కానీ కొనుగోలుదారుల యొక్క డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి ఏదైతే థియేటర్కి ప్లాన్ ఇచ్చారో ఆ ప్లాన్ని అప్రూవ్ చేసి వదిలారు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోగలరు. సో వాళ్ళకి ఎక్కడైనా సరే నిజమైన డాక్యుమెంటేషన్ ఉన్నట్టయితే, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే ఇప్పుడు దాకా ఆగాల్సిన అవసరం లేదు. ల్యాండ్ ఓనర్స్ మీద కానీ ఇంకెవరి మీదైనా దావా వేసుకొని ఉండాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఎటువంటి దావా ఈ ల్యాండ్ మీద లేదు. మరి ఈ ల్యాండ్ ఓనర్స్ ఎక్కడి నుంచి వచ్చారు? ఇవాళ నేను ఒక రిజిస్టర్డ్ లీజ్ హోల్డర్ మాత్రమే. ఈ ల్యాండ్ మూడు భాగాలుగా ఉంది. Road main road facing the K K R Sai Nivea theatre నేను లీజ్ తీసుకొని ఆ థియేటర్ కట్టడం జరిగింది. వెనకాల రెండు పార్ట్లు ల్యాండ్ ఓనర్స్ది. ఒక ఓనరు, ఇద్దరు ఓనర్స్ కలిసి వెనకాల అపార్ట్మెంట్ కట్టుకున్నారు, వాళ్ళు అమ్మేసుకున్నారు దాన్ని. మధ్యలో ల్యాండ్ ఉంది, ఆ ఓనర్ వేరే. ఇంకా నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఇవాళ ఏదైతే ఈ కంప్లైంట్ ఏంటో రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఎస్పీ గ్రీవెన్సల్లో కూడా ఆ రోజు పెడితే ఆ రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చా, పేపర్లో కూడా ఇచ్చాను, నాకు ఎటువంటి నా పేరుతో ల్యాండ్ లేదు అని కింద క్లియర్గా నేను ఎవరి భూమిని ఆక్రమించుకోలేదు.